అయోధ్యనగర్ ఏరియా అండి ఇది. అయోధ్యనగర్ ఫస్ట్ లైను. ఇక్కడ 5-6 స్ట్రీట్స్ మొన్న ఈ ఫ్లడ్స్ వల్ల మునిగిపోయి బుడమేరుకి గండిపడడం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. గవర్నమెంట్ మాత్రం టైంలీ వచ్చి పొద్దున్న బిస్కెట్లు, వాటర్ ప్యాకెట్స్, పులిహోర ప్యాకెట్లు, మధ్యాహ్నం food, evening medicines, milk packets, night food అన్నీ కూడా ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు, వాటర్ బాటిల్స్ అవి.
పులిహోర అన్నీ సప్లై.
దానివల్ల ఇబ్బంది కొంచెం రిలీఫ్ ఉందండి.
కొంత పర్లేదండి, కొంతవరకు రిలీఫ్ ఉంది.
అంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడంటే ఎవరికి పాలు అందలేదు, ఫుడ్ అందలేదు, ఏవి
ఇది
అంటే ఆయనకి
అందలేదు అని చెప్పేసి అంటున్నాడు.
రైట్ సార్, ఇది ప్రకృతి, ఇది ఏదో మనిషి చేసింది కాదు, విధ్వంసం కాదండి.
అందలేదు అనుకోండి, మేబీ ఆయనకి అందుండవు, కానీ మిగతా వాళ్ళందరికీ బాగానే అందాయండి.
ప్రకృతి చేసిన విలయంలో ఎవరు అది పవర్లో ఉన్నా సరే ఒక స్థాయి వరకే చేయగలరు, కానీ అంతకుమించి అద్భుతాలు ఎవరు సృష్టించి వాటర్ అంతా ఒక నిమిషంలో తీసి మాయం చేయడానికి ఏ సినిమాలలో మాయలు మంత్రాలు కాదు కదా. అయినా ఎంతో కష్టపడి మొన్న ఆ గండి పూడ్చారండి.
కుదిరితే చెప్పడం మానేసి చేయమనండి ఆయన్ని, అంతేగాని
5 ఏళ్ళు ఆయన నుండి ఏమీ చేయలే. కట్టలు ఒక్కదానికి భద్రత కనీసం, దాని మెయింటెనెన్స్ కనీసం చూడలే. కట్టలు వీకై తెగిపోయాయి.
అంటే మెయిన్ వాటర్ ఇక్కడికి ఈ విధంగా రావడం గల ముఖ్య కారణం ఏంటి చెప్పండి?
జగన్మోహన్ రెడ్డి అండి.
జగన్మోహన్ రెడ్డి అండి. ఈ 5 ఏళ్ల పాటు ఈ కట్టలన్నీ ఇక్కడ కానీ మన యామల కుదిరి కట్టలు కానీ కట్టలన్నీ మెయింటైన్ చేయాలండి.
ఆ!
వాటిని మెయింటెనెన్స్ ఉంటుంది. ఎక్కడైనా అది లూజ్ అవుతుంటే సాయిల్ అక్కడ దానికి ఇసుక బస్తాలు మట్టి వేసి దాన్ని 5 ఏళ్ళు దాన్ని మెయింటైన్ చేసుకుంటూ రావాలి. ఒక్కనాడు ఒక్కది చూడాలి. దానివల్ల ఇక్కడ ఇంత సర్వనాశనం అయింది. ఆయన ఉన్న 5 ఏళ్లలో కూడా ఎన్నో వచ్చేయండి వరదలు, చాలా ఈ ప్రకృతి వైపరీత్యాలు వచ్చాయి. ఒక్కనాడు హెలికాప్టర్ల పైన తిరిగాడు. కానీ మరి 75 ఏళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారు బోర్డులో నిన్న వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్ గారు వచ్చి వాటర్ బాటిల్స్ ఫుడ్ అందించారు. కామెంట్ చేయడం అనేది ఈజీ పని, ఖర్చు లేని పని అది విమర్శించడం అన్నది.